Tirupati జిల్లా వాకాడులోని సివిల్ సప్లై స్టాక్ పాయింట్ను గురువారం తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ వాకాడులోని సివిల్ సప్లై స్టాక్ పాయింట్ను తనిఖీ చేయడం జరిగిందన్నారు. రైస్ ఎంత ఉంది, నాణ్యత ఎలా ఉంది అనే విషయాలపై పరిశీలించామన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, మండల తహసీల్దార్ Ramaiah, deputy tahsildar Sandeep Kumar, revenue inspector Akhil Yadav, revenue సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గం వాకాడు మండలంలోని ఎంఎల్ఎస్ పాయింట్ విజిట్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్కి వచ్చాను సబ్ కలెక్టర్ గారితో పాటు. ఈరోజు ఇక్కడ స్టాక్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, అదేవిధంగా ఇతరత్ర కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా, మిగతా అన్నీ వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ ఎంఎల్ఎస్ పాయింట్లో అన్యూజ్డ్ అంటే దాల్, ఆర్జీ దాల్ కూడా మనకి స్టాక్ ఉంది. అంటే వాళ్ళు నోటీస్లో ఉన్నప్పటికీ దాన్ని డిస్పోజ్ చేయకపోవటం వల్ల అదంతా కూడా పాడైపోయింది. సో మనం ఛార్జెస్ వాళ్ళ మీద కన్సర్న్ వాళ్ళ మీద ఫోన్ చేసి ఎక్స్ప్లెనేషన్ కాల్ చేస్తున్నాం. అదేవిధంగా చాలా కంప్లైంట్స్ కూడా మనకి వాకాడు నుండి వస్తున్నాయి. అంటే ప్రైవేట్ వెహికల్స్ దీంట్లోకి రావడం అనేది, దాని మీద కూడా పూర్తిగా ఒక విచారణ కమిటీని వేసి ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుంది సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా all the revenue department staff, civil supply staff కూడా తరచుగా ఇన్స్పెక్షన్స్ చేస్తూ ప్రజలతో కూడా మాట్లాడి అసలు ఇచ్చే మనకి పీడిఎస్ రైస్ ఎట్లా ఉంది, క్వాలిటీ ఉంది, అసలు వాడుతున్నారా లేదా అనేది కూడా చెక్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా మనము చెక్ కూడా ఎఫ్పి షాప్, అదేవిధంగా ఎఫ్పి కూడా గవర్నమెంట్ చాలా క్లిష్టంగా పీడిఎస్ రైస్ సుమారు శాతం కుటుంబాలకు మనం అందిస్తూ ఉన్నాము. అది అందరికీ అందుతుందా లేదా, సకాలంలో అందుతుందా లేదా, అదేవిధంగా క్వాలిటీ రైస్ అందుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అండ్ కన్జంప్షన్ ఎలా ఉంది, వాళ్ళ ఇంట్లో వరకు వాడుతున్నారా లేదా, రీసైక్లింగ్ ఏమైనా జరుగుతుందా, అదేవిధంగా పిల్ఫరేజ్ ఏమైనా ఉందా కూడా ఇవన్నీ కూడా చెక్ చేయవలసినటువంటి బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్, సివిల్ సప్లైస్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్. ఆల్రెడీ చెక్ పోస్ట్ మనము చాలా ఇంటిగ్రేట్ చెక్ చేసి పెట్టేసి ఉన్నాము, బయటికి వెళ్ళకుండా పక్క రాష్ట్రాలకి. బట్ మనం రైస్ మిల్స్ దగ్గర కూడా చెక్ చేస్తాము. ఎక్కడన్నా రీసైక్లింగ్ చేస్తున్నా అన్నట్టు విషయం తెలిసినా కూడా వాళ్ళ మీద కూడా చాలా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి.
సార్, గూడూరు కేంద్రంగా అక్రమ రేషన్ బియ్యం అక్రమ రవాణా జోరుగా సాగుతుంది సార్. దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అది ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, వీళ్ళు ఫామ్ అయిన ఎంక్వైరీ కమిటీ మొత్తం అన్ని ఎంఎల్ఎస్ పాయింట్స్, అదేవిధంగా మిల్లర్స్ దగ్గర కూడా స్టాక్ చెక్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ 2-3 వీక్స్లో మొత్తం ఎక్కడైనా ఏదన్నా రికార్డ్స్ తేడాగా ఉన్నా ఆర్ ఎల్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, పబ్లిక్ నుంచి వచ్చినా, we'll definitely take very severe action.
Thank you.
Right, thank you.
విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.